అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మీకు ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండడం మేలు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విదేశీయాన ప్రయత్నాలు చేయడానికి అనుకూలంగానే ఉంది సమయం. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకువగా ఉండడం అవసరం. స్థాన చలన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. రుణ లాభము పొందుతారు. ఎలర్జీతో బాధపడే వారు అయితే జాగ్రత్తగా ఉండాలి. మరి ప్రయత్న కార్యాలకు ఆటంకాలు కూడా ఉంటాయి. కుటుంబం అంతా సంతోషంగానే ఉంటారు. మీ ప్రయాణంలో మీతో పాటు మీ మందులను కూడా తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యం కోసము మీరు ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. స్థిరాస్తుల విషయాల్లో మీకు చాలా బాగా లాభాలు అయితే వస్తాయి. వ్యవసాయ మూలకంగా లాభాలను కూడా పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ కూడా ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. తలచిన కార్యాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు పొందుతారు. అనారోగ్య బాధలు అయితే ఉండవు. సహా ఉద్యోగులతో జాగ్రత్తగా మసులుకోవాలి, లేకపోతే గొడవలు జరుగుతాయి. శుభవార్తలు వినడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా వస్తాయి. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రోజు రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. అన్నింట విజయాన్ని సాధించగలుగుతారు. బంధుమిత్రులు కలుస్తారు. శుభవార్తలు అందుకోవడం జరుగుతుంది. శుభకార్యాల్లో వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపారస్తులు వ్యాపారంలో జాగ్రత్త వహించాలి. చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉంటుంది. అనుకునే ఆపదల్లో చిక్కుకోకుండా మీరు జాగ్రత్త వహించండి. ఈరోజు కోపాన్ని నియంత్రించుకోండి. భార్యాభర్తల మధ్య ఈరోజు విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వారి మీద ఒక కన్ను వేసి ఉంచండి. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికి గురి చేస్తుంది. వీలైనంత వరకు సత్యానికి దూరంగా ఉండటం మంచిది. అనవసర భయాందోళనకు లోనవుతారు. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం అవుతుంది. మరి ఈ రోజు పరిహారంలో చూసినట్లయితే మీరు 8 జాజికాయలను తీసుకోవాలి. మీరు దక్షిణ ముఖం కూర్చోవాలి. ఒక అద్దం తీసుకొని దక్షిణ ముఖం కూర్చోవాలి. ఆ అద్దం ముందు 8 జాజికాయలు పెట్టాలి. ఆ జాజికాయలు పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో, మీకు ఎవరైతే హాని తలపెట్టుతున్నారో వారి గురించి ఆలోచించుకుంటూ జాజికాయలను బొగ్గుతోటి కాల్చాలి అద్దంలో చూస్తూ. ఈ విధంగా కాల్చినటువంటి జాజికాయలను మీరు నల్లటి బట్టలో వేసేసి పారే నీళ్ళలో వేయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీకు శత్రు బాధలు తొలగిపోతాయి, అప్పుల బాధ తొలగిపోతుంది, మీకు అంత శుభమే కలుగుతుంది. లక్కీ సంఖ్య 94, లక్కీ కలర్ అయితే మరి తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.